హాయ్ అండి. ఒక్క చుక్క నూనె కూడా లేకుండా హెల్దీ హై ప్రోటీన్ సలాడ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పల్లీలు, శనగలు, ఇంకా రాజ్మా ఈ మూడు నేను కలిపి నానబెట్టేశాను అనమాట. 2 సార్లు బాగా వాష్ చేసి నానబెట్టాను. మీకు మూడు వద్దనుకుంటే ఒక్కొక్కటైనా విడిగా చేసుకోవచ్చు. నేనైతే 3 కానీ 5 కానీ ఉంటే వేసేసి నానబెట్టేస్తానమాట. నానబెట్టేసి 8 అవర్స్ పైనే నానబెడతాను. నానబెట్టి నైట్ 7కి అలా అవన్నీ వంపేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసేసి కొంచెం కళ్ళుప్పు వేసి బాగా 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెడతాను. ఉడకబెట్టినవి మళ్ళీ స్ట్రెయిన్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అందులో క్యారెట్, కీరా, టమాటా, ఆనియన్, ఇంకా మన ఇష్టం వచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. మేమైతే ఇవి వేసుకుంటాం. కొత్తిమీర, కరివేపాకు, చాట్ మసాలా, కారం, ఉప్పు, నిమ్మకాయ ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక బౌల్కి పెట్టుకొని నైట్ డిన్నర్ కింద తినేస్తాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.